నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. S C S T కుటుంబాలపై దౌర్జన్యాలు, ఎస్సీ మహిళపై లైంగిక దాడులు విపరీతంగా పెరిగిపోయాయని, ఎస్సీ ఎస్టీ చట్టాలను సర్వనాశనం చేశారని, ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రభుత్వంలో ఎస్సీ కుటుంబాలపై దాడులు పెరిగిపోయాయని, ఎస్సీ నిరుపేద కుటుంబాల మహిళపై లైంగిక దాడులు పెరిగిపోయాయి, ఎటువంటి వారికి శిక్షలు పడలేదని సిద్ధవటం మండలం ఉప్పరపల్లి గ్రామంలో తన నివాసంలో తమ పార్టీ కార్యకర్తల సమావేశంలో అఖిల భారత ఫార్వర్డ్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కోటపాటి సుబ్బమ్మ అన్నారు. రాష్ట్రంలో ప్రజలకు సుపరిపాలన అందించే కొత్త ప్రభుత్వం రాబోతుందని, ఓటింగ్ శాతం పెరిగిందని, ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారని ఆమె అన్నారు. ఇసుక మాఫియా, మట్టి మాఫియా ఆగడాలు విపరీతంగా పెరిగిపోయాయి. పేద బలహీన ఎస్సీ ఎస్టీ కుటుంబాలు నిత్యావసర ధరలు పెంపుతో అల్లాడిపోతున్నారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు.
మహిళలపై దాడులు జరుగుతున్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఏమి చర్యలు తీసుకుందని నేను అడుగుతున్నాను ఈరోజు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వము కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కఠిన చర్యలు తీసుకోవాలి.
నవ్విందాడ.
ఇప్పుడు వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం టీడీపీ వస్తుంది, ఖచ్చితంగా వైసీపీ ఓడిపోతుంది. ఇసుక దందాలు ఎక్కువైపోయాయి. రాష్ట్ర ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా పేద ప్రజల మీద లైంగిక దాడి జరుగుతుంది. కాబట్టి ఈ లైంగిక దాడి జరుగుతుంది కాబట్టి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను మాట్లాడుతున్నాను ఈరోజు మీడియా ముందర. ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో రాజంపేట నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నా పేరు కోటపాటి సుబ్బమ్మ. రాష్ట్ర ప్రభుత్వంపై చర్యలు తీసుకో.